ఈ బోర్డు లేలో.
ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ప్రజాపాలనలో భాగంగా 28-12-2023 నుంచి 6-1-2024 వరకు ప్రతిరోజు రోజు 2 గ్రామ పంచాయతీలు తీసుకొని ఇటు 6వ తారీఖు వరకు ఈ ప్రజాపాలనలో గ్రామస్తుల నుండి దరఖాస్తులు స్వీకరించుటకు ప్రభుత్వ ఆదేశాలు జారీ చేశారు. ఆ దరఖాస్తులు స్వీకరించేదానికి వైట్ కార్డు ఉన్న వారికి మహాలక్ష్మి పథకము, రైతు భరోసా పథకము, గృహ జ్యోతి పథకము, ఇందిరమ్మ ఇండ్లు పథకము, చేయూత పథకమునకు అర్హులు. వైట్ రేషన్ కార్డు ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇతర ఏదైనా ఉంటే కూడా వైట్ పేపర్ మీద రాసి దరఖాస్తు ఇస్తే తీసుకుని జిల్లా కలెక్టర్ గారికి సమర్పిస్తాము. దానిలో భాగంగా ఈరోజు బోర్లం గ్రామంలో ఈ గ్రామ సభ ఏర్పాటు చేశాము. దానిలో భాగంగానే దరఖాస్తులు స్వీకరిస్తున్నాము. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు ఒకటి, మధ్యలో లంచ్ టైము, తర్వాత 2 o'clock నుంచి 6 వరకు గవర్నమెంట్ టైం ఇచ్చింది. కానీ 5 గంటలకి సమాచారం రిపోర్టు స్టేట్కి సబ్మిట్ చేయవలసి ఉన్నందున 5 గంటల వరకు దరఖాస్తు తీసుకుని 6 వరకు తీసుకుంటాం, కానీ 5 వరకు రిపోర్టు సబ్మిట్ చేస్తాం. ఇదే రోజు గ్రామ సభ పెట్టాం. మేము ఈరోజు గ్రామాల్లో లేము అనుకుంటే 28-12-2023 నుంచి కూడా ఈ గ్రామస్తులు ఎక్కడ ఉన్నా కానీ 6వ తారీఖు వరకు కూడా 6-1-2024 వరకు కూడా దరఖాస్తు సమర్పించుకోవటానికి అవకాశం కల్పించింది.